శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఇప్పుడు మేము చెప్పబోయే ఈ 5 రాసుల వారు 100 సంవత్సరాల తర్వాత గోచారంలో పంచగ్రహి యోగంతో ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టి కోటీశ్వరులు అవబోతున్న 5 రాసుల వారు వీరే. అయితే ఏ 5 రాసుల జాతకులు ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టి కోటీశ్వరులుగా అవ్వబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో గ్రహాల యొక్క గమనం కారణంగా ద్వాదశ రాసుల్లో ప్రతి ఒక్క రాసుల వారికి కూడా వారి జీవితం పైన అనేకమైన పెను ప్రభావాలు పడుతూ ఉంటాయి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ 2026 సంవత్సరం జనవరి 15వ తారీఖున మకర రాశిలో 5 ముఖ్యమైన గ్రహాల యొక్క సంయోగం అవ్వబోతూ ఉంది. ఇక ముఖ్యంగా మకర రాశిలో ఈ 5 గ్రహాల సంయోగం కారణంగా ఇప్పుడు మేము చెప్పబోయే ఈ 5 రాశుల జాతకులకు వీరికైతే శుభ ఫలితాలు ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. ఇక ఈ పంచగ్రహ యోగం కారణంగా ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టి కోటీశ్వరులుగా ఈ 5 రాశుల వారు మారబోతూ ఉన్నారు. ముఖ్యంగా మకర రాశిలో ఈ పంచగ్రహ యోగం అనేది దాదాపుగా 100 సంవత్సరాల తర్వాత సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు అలాగే చంద్రుడు కలిసి పంచగ్రహ యోగాన్ని ఏర్పరచబోతున్నారు. ఇక ఈ 5 రాశుల జాతకులకైతే అదృష్టం అనేది ఒక వెలుగులా వెలగబోతూ ఉంది. ముఖ్యంగా ఈ 5 రాశుల జాతకులకు ఈ పంచగ్రహ యోగం కారణంగా మట్టిని ముట్టిన బంగారమే అవుతుంది. వీరు కోటేశ్వరులుగా ఎదుగుతారు. ఇక అందులో మొట్టమొదటి రాశి వచ్చేసి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకు ఈ పంచగ్రహ యోగం కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో సానుకూల ఫలితాలు పొందుతారు. వీరు గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. రెట్టింపు ఆదాయాన్ని పొందుకుంటారు. గతంలో వీరు బ్యాంకుల్లో ఏమైనా లోన్స్ గురించి అప్లై చేసుకుంటే అవి ఈ సమయంలో మంజూరు అవుతాయి. భూ సంబంధిత కేసులు ఏమైనా కోర్టులో ఉంటే అవి అనుకూలమైన తీర్పులుగా వస్తాయి. ముఖ్యంగా పూర్వీకుల నుంచి ఆస్తులు వీరికి కలిసి వస్తాయి. మీ యొక్క ఆర్థిక స్థితి బాగా మెరుగుపడుతుంది. ఇక ఈ రాశికి చెందిన రాజకీయ రంగానికి చెందిన వారికి ఈ పంచగ్రహ యోగం కారణంగా వీరికైతే ఉన్నతమైన పదోన్నతులు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి డబ్బులు బాగా సంపాదిస్తారు. ధనాభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఖచ్చితంగా వీరు ఈ పంచగ్రహ యోగం కారణంగా తులారాశి వారు కోటేశ్వరులు అవుతారు. ఇక పంచగ్రహ యోగం కారణంగా కోటేశ్వరులు అవబోతున్న రెండవ రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు ఈ పంచగ్రహ యోగం కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి లభిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఆయా రంగాలకు చెందిన ఈ మేషరాశి జాతకులకు ఖచ్చితంగా ధనాదాయం అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు, జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారు చేసిన ప్రతి వ్యాపారం మూడు పూలు ఆరుకాయలుగా సాగుతుంది. గతంలో చేసిన అప్పులను తీర్చివేస్తారు. కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. కుటుంబంతో కలిసి ఏదైనా విహారయాత్రకు వెళ్తారు. అదేవిధంగా వీరికి ఆదాయాలు నాలుగు వైపుల నుండి లభిస్తాయి. డబ్బులు విపరీతంగా సంపాదిస్తారు. ఖచ్చితంగా మేషరాశి వారు కోటీశ్వరులు అవుతారు. ఇక పంచగ్రహం కారణంగా ఏనుగు కుంభస్థలం కొట్టి కోటీశ్వరులు అవబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరు చేసే ప్రతి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ అనుబంధాలు బలోపేతం అవుతాయి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా ఈ సమయంలో అంతా మంచి జరుగుతుంది. వీరు చేసే ప్రతి పని కూడా మూడు పూలు ఆరుకాయలుగా సాగుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతమైన లాభాలు గడిస్తారు. డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా డబ్బులను పొదుపు కూడా చేస్తారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక పంచగ్రహం కారణంగా ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టి కోటేశ్వరులు అవుతున్న నాలుగవ రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు ఈ సమయంలో వీరి యొక్క ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. ఎందుకంటే ఈ మకర రాశిలోనే ముఖ్యంగా 5 గ్రహాలు సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు అలాగే చంద్రుని యొక్క కలయిక అనేది మకర రాశిలో జరుగుతుంది. కాబట్టి వీరి యొక్క ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. ఆర్థిక లాభాలు పుంజుకుంటాయి. ఉద్యోగ, వ్యాపార, వృత్తి అవకాశాలు వృద్ధి చెందుతాయి. వీరికి ముఖ్యంగా ప్రతి పనిలో కూడా శక్తి పెరుగుతుంది. ఈ పంచగ్రహ యోగం కారణంగా మకర రాశి వారికి అన్ని విధాలుగా అన్ని రంగాలకు చెందిన ఈ రాశి జాతకులకు అద్భుతంగా లాభాలు కలిసి వస్తాయి. అన్ని విధాలుగా లాభాలను పొందుతారు. అదేవిధంగా ఈ మకర రాశి జాతకులు ఈ సమయంలో ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టి కోటీశ్వరులు అవబోతున్న ఐదవ రాశి మీనరాశి. ముఖ్యంగా మీనరాశి జాతకులకు ఈ పంచగ్రహ యోగం కారణంగా ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా లభిస్తాయి. అంటే ఎవరైనా నిరుద్యోగులు, అంటే చదువులు పూర్తి చేసుకున్న విద్యార్థులు ఎవరైతే మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్టయితే కనుక వారికి చక్కగా ఈ సమయంలో వారు కోరుకునే ఉద్యోగాలు లభిస్తాయి. అదేవిధంగా గతంలో వీరికి ఏమైనా కోరికలు, కలలు ఉంటే అవి ఈ సమయంలో నెరవేరుతాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ మీనరాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా ఈ సమయంలో వీరు చేసే ప్రతి పని కూడా వీరికి కలిసి వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా సాగుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో అద్భుతమైన లాభాలు గడిస్తారు. డబ్బులను బాగా సంపాదిస్తారు. ఖచ్చితంగా వీరు కోటీశ్వరులు అవుతారు. చూశారు కదండి, ఈ జనవరి 14వ తారీఖున సూర్య భగవానుడు మకర రాశిలో సంచలనం కారణంగా సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు యొక్క కలిక కారణంగా పంచగ్రహం కారణంగా ఈ 5 రాశుల జాతకులైతే ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టి కోటీశ్వరులుగా అవ్వబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.